Hello friends, మనం గతంలో అంటే 2 రోజుల క్రితం నేను చెప్పినట్టుగా అంచనా వేసినట్టుగా టెట్ ఏర్పాటుకు పరీక్షకు సంబంధించి జీవో విడుదలైంది. అదే జీవో ఎంఎస్ నెంబర్ 36 నిన్న విడుదల చేసింది డైరెక్టరేట్ ఆఫ్ స్కూల్ ఎడ్యుకేషన్ వాళ్ళు. సో ఇప్పుడు ఇక్కడ మనం ప్రధానంగా దృష్టిలో పెట్టుకోవాల్సింది ఏంటి అంటే, కేటగారికల్గా షెడ్యూల్తో సహా ప్రభుత్వం ప్రకటించేసింది ఈ పరీక్షకు సంబంధించి. సో నోటిఫికేషన్ 24వ తారీఖు అని, హాల్ టికెట్ డౌన్లోడ్ డిసెంబర్ 3వ తారీఖు అని, పరీక్షలు డిసెంబర్ 10 నుంచి అని, అలాగే ప్రాథమిక కీ జనవరి 2 అని, తుదికి జనవరి 13 అని, అంతిమ ఫలితాలు జనవరి 19వ తారీఖు అని స్పష్టంగా ప్రకటించింది. ఇప్పుడు ఈ డేట్స్ ఎందుకు చెప్తున్నానంటే, గతంలో డిఎస్సి అభ్యర్థుల్లో టెట్ పట్ల సీరియస్నెస్ ఉండేది కాదు. ఎందుకు ఉండేది కాదు అంటే, ఈ డిఎస్సి ఎప్పుడు పెడతారో ఏంటో అనే ఒక అనిశ్చితి పరిస్థితి వలన ఆ టెట్ కూడా రాద్దాంలే, మరలా నెక్స్ట్ రాద్దాంలే, ఆ తర్వాత ఎప్పుడైనా రాద్దాంలే, ఆ తర్వాత స్కోర్ పెంచుకుందాంలే, ఇలాంటి ధోరణులతో ఉండేవాడు. అయితే నేను మీకు స్పష్టంగా చెప్పేది ఏంటంటే, ప్రస్తుత ప్రభుత్వం మొన్న డిఎస్సి కండక్ట్ చేసినట్టుగానే రాబోయే మార్చిలో డిఎస్సి కండక్ట్ చేయబోతుంది. అటువంటి నేపథ్యంలో ఈ టెట్ అనేది చాలా కీలకమైంది. మీ అందరికీ తెలుసు, 20% వెయిటేజ్ డిఎస్సిలో ఉంటుంది. మొన్న అర మార్కుతో పావు మార్కుతో స్కోర్లతోటి ఉద్యోగాలు కోల్పోయిన అభ్యర్థులు ఎంతోమంది ఉన్నారు. అలాంటప్పుడు టెట్ ద్వారా మీరు గట్టి ప్రయత్నం చేసి ఒక 2-3 మార్కులు ఎక్కువ తెచ్చుకుంటే డిఎస్సి మార్కులు వాటికి తోడైతే మీ సెలక్షన్ అనేది ఖచ్చితంగా జరుగుతుంది. అందువలన మీరు ఎటువంటి పరిస్థితిలోనూ ఈ డిఎస్సి పరీక్షలో ఉద్యోగం పొందాలి అనుకుంటే టెట్లో మ్యాక్సిమం స్కోర్ ఎంత చేయగలగమో అంత చేయటానికి ప్రయత్నం చేయాలి. అది ఇక్కడ దీని యొక్క సారాంశం. సో మనకి ఇంత కరెక్ట్గా క్లియర్గా షెడ్యూల్ ఇచ్చినప్పుడు ఇది కూడా డిఎస్సిలో అంతర్భాగమే అనుకుని టెట్ మీద బాగా కృషి చేస్తే డిఎస్సిలో ఎక్కువ ఫలితం పొందడానికి అవకాశం ఉంటుంది. ఓకే, సో అదేవిధంగా మనం బాగా దృష్టిలో పెట్టుకోవాల్సింది టెట్ అర్హత మార్కులు లేదా పాస్ పర్సంటేజీ ఓసీలకు 60%, బీసీలకు 50%, SC ST physically challenged and దివ్యాంగులు, I mean ex service man ఇట్లాంటి వాళ్ళకి 40% పెట్టారు. అంటే నేను ఇక్కడ ఈ పాయింట్ మరలా ఎందుకు హైలైట్ చేశానంటే, ఆషామాషిగా తీసుకోకండి. సిలబస్ ఎక్కువే, బ్రాడర్ సిలబస్ ఉంటుంది. ఆ బ్రాడర్ సిలబస్ వలన డిఎస్సిలో వచ్చే అనేక విశ్లేషణాత్మక ప్రశ్నలకి, అప్లికేషన్ ఓరియంటెడ్ క్వశ్చన్లకి ఇక్కడ ప్రిపరేషన్ పూర్తవుతుంది.
నేను అది మీకు గత డిఎస్సి అప్పుడు గైడెన్స్ ఇచ్చాను, ఇప్పుడు కూడా ఇదే ఇస్తున్నాను. అందువల్ల టెట్ని చాలా సీరియస్ తీసుకోండి. మీకు డిసెంబర్ 10వ తారీఖు అంటే ఇవాళ 24 అంటే ఇది ఒక 6 రోజులు, మరొక 30 రోజులు, అదొకటి హార్డ్లీ 56 డేస్ ఉంది. కాబట్టి మీరు మీ మొత్తం ఎనర్జీని వాడి టెట్లో మంచి స్కోర్ తెచ్చుకునేందుకు ప్లాన్ చేసుకోవాల్సిన అవసరాన్ని మరలా ఒకసారి చెప్తున్నాను. ఓకేనా? సో ఆ పరంపరలో మీకు గత టెట్లో ఏమైనా స్కోర్ తక్కువ ఉంటే 14 మార్కులు ఉన్నా సరే 15 మార్కు 16 మార్కు ఎందుకు తెచ్చుకోకూడదు అని చెప్పి బలంగా కృషి చేయాలండి. మీరు బలంగా కృషి చేయాలి, అది మాత్రం దృష్టిలో పెట్టుకోండి. ఓకే, సో ఇంకొక పాయింట్ ఏంటి అంటే, నన్ను బాగా అభ్యర్థులు అడుగుతున్న విషయం, ఈ టెట్కు సంబంధించి డిగ్రీలో ఉన్న మార్కులకు సంబంధించి గతంలో కొన్ని మినహాయింపులు ఇచ్చిన మాట వాస్తవం. అయితే ఇప్పుడు ఎన్సిటి సిలబస్ ఏదైతే ఉందో, ఎన్సిటి గైడ్లైన్స్ ఏవైతే ఉన్నాయో, విద్యా హక్కు చట్టాన్ని గౌరవిస్తూ విద్యా హక్కు చట్ట లక్ష్యాన్ని సాధించే క్రమంలో ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం స్ట్రిక్ట్గా అందులో ఉన్నటువంటి పర్సంటేజీలకే వెయిటేజ్ ఇచ్చి అలా గ్రాడ్యుయేషన్లో ఉన్నవారికి మాత్రమే టెట్ రాసే అర్హతను కల్పించింది. కాబట్టి డిఎస్సిలో ఎంత తక్కువ ఉంది, ఇందులో ఎంత ఎక్కువ ఎందుకు అని ఇక్కడ స్టేట్ గవర్నమెంట్ చేతిలో ఉన్న పని కాదు. ఇప్పటికే 3 సార్లు 2 సార్లు మినహాయింపు ఇచ్చారట. కాబట్టి ఈ విషయాన్ని కూడా దృష్టిలో పెట్టుకోండి. సరే, ఇన్ టోటల్గా నేను చెప్పదలిచింది ఒకటే, మీరు ఒకసారి ఆ జీవో కూడా చూడండి, మార్గదర్శకాలన్నీ క్లియర్గా ఇచ్చేశారు మనకి. ఇటువంటి నేపథ్యంలో ఆ జీవోని ఒక్కసారి చూసేసుకుని మీరు అప్లై చేసుకున్నట్లయితే ఓకే, అక్టోబర్ 24 నుంచి నవంబర్ 23 వరకు దరఖాస్తులు తీసుకుంటామని చెప్తున్నాడు. డిసెంబర్ 3వ తారీఖున హాల్ టికెట్ డౌన్లోడ్లో ఉంటాయని చెప్తున్నారు. ఇంత కేటగారికల్గా క్లియర్గా చెప్పినప్పుడు ప్రభుత్వం యొక్క ఏమిటి అనేది ఆలోచించండి. మరలా మీకు చెప్తూనే ఉంటారు ఏమనంటే ఇది అయ్యేది కాదు, చచ్చేది కాదు, మళ్ళీ ఇప్పట్లో డిఎస్సి రాదు, మళ్ళీ ఎలక్షన్ల ముందు వస్తాయి. సోషల్ మీడియాలో ఉన్న కొన్ని యూట్యూబర్స్ని వదిలేసేయండి, మీ జీవితాలు బాగుపడాలంటే. వదిలేసి పాజిటివ్ దృక్పథంతో మనం ముందుకెళ్తే తప్ప ఖచ్చితంగా సక్సెస్ కాలేని పరిస్థితి ఉంది. అందువల్ల మీకు ఇవన్నీ చాలా స్పష్టంగా సిలబస్లతో సహా అటు 1A 1B కానివ్వండి, 2A 2B కానివ్వండి, అన్నీ స్పష్టంగా ఇచ్చారు. కాబట్టి ఒక్కసారి వాటిని చూసుకుని ఈ 56 రోజుల్లో ఎలాంటి ప్లాన్తో ముందుకెళ్తే ఆ 150 మార్కులకు గాను హైయెస్ట్ మార్క్స్ ఎలా పొందాలి అనే ప్లాన్ మీలో ఉండాలి. ఏ మాత్రం మీరు తగ్గారు అంటే ఉపాధ్యాయ ఉద్యోగాన్ని వదులుకోండి. విన్నారు కదా, అక్కడ డిఎస్సి రావాలంటే ఇక్కడ టెట్లో మంచి స్కోర్ రావాలి, అవగాహన రావాలి, సబ్జెక్ట్ పెరగాలి, కంటెంట్ కూడా ఇంప్రూవ్మెంట్ కావాలి.
కాబట్టి దాన్ని వేరుగా దీన్ని వేరుగా చూడకండి. ఇది అది కలిపితేనే అంతిమంగా ఉపాధ్యాయ ఉద్యోగం, అంతే కదా. కాబట్టి నేను మరలా సిలబస్ ఓరియంటేషన్లో కొన్ని గైడెన్స్ వీడియోలు కూడా చేస్తాను. ఇది అందరికీ ఉపయోగపడాలి. ప్రతి ఒక్కళ్ళకి మారుమూల ప్రాంతాల వాళ్ళు కూడా ఇటువంటి విషయాలను తెలుసుకుని ఎటువంటి జాగ్రత్తలు తీసుకుని వాళ్ళ భవిష్యత్తును స్థిరపరచుకోవాలి అనే లక్ష్యంతో ఈ వీడియో చేస్తున్నాను. కొంతమంది మెసేజ్లు పెడుతున్నారు, మీరు కోచింగ్ ఇస్తున్నారని. అలాంటిది ఏం లేదండి. కేవలం మంచి మార్గదర్శకత్వం ఇవ్వటానికి మాత్రమే ఈ వీడియోలు చేస్తున్నాను. Okay, thank you.